సో అందరికీ నమస్తే. TELANGANA EMPLOYEES VOICEకి మనం ఈరోజు నాంపల్లిలో ఉన్న ఒక కాలేజీకి రావడం జరిగింది. Government junior college Nampally Bazarghat. So vocational కాలేజీకి వచ్చాను. అయితే దగ్గర దగ్గర 22 సంవత్సరాల క్రితము నేను ఏ గురువు దగ్గర అయితే పాఠాలు నేర్చుకొని విన్నానో, ఇంటర్మీడియట్ చదువుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించడం జరిగింది. ఆ రోజుల్లో అసలు ఒక 5 రూపాయలు 10 రూపాయలు తీసుకొని వచ్చేసి మధ్యాహ్నము అన్నం గిట్లా ఏం తెచ్చుకోకుండా ఉంటే టిఫిన్ చేసేసి వచ్చి మేము ఒక 4 పూరీలో, ఒక దోశనో, 4 బోండాలో తిని కాలేజీలో ఫుల్ డే మొత్తం ఉండేవాళ్ళం. కానీ ఈ రోజు కాలేజ్ అనగానే 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళడం జరుగుతుంటుంటుంది. మా గురువు గారు కూడా వస్తున్నారు. నిజంగా ఈరోజు టీచర్లను కొట్టేవాళ్ళు, టీచర్లను బెదిరించేవాళ్ళు, గురువులను తిట్టేవాళ్ళు, గురువులను బ్లాక్మెయిల్ చేసే వాళ్ళని ఎంతో మందిని చూస్తున్నాము. కానీ ఈ రోజు వరకు సైదుల్ సార్ అంటే మా సైదుల్ సారు ఈ రోజు వరకు కూడా ఒరేయ్ ఏరా బడివే ఎలా ఉన్నావురా, ఏం చేస్తున్నావురా అని ఆ తియ్యటి మాటలు మమ్మల్ని అంటున్నప్పుడు మాత్రమే మాకు ఒక తృప్తి అనిపిస్తుంది. ఈ కాలేజీకి సార్ ఎక్కడున్నా కూడా, ఇంతకుముందు కాచిగూడ జూనియర్ కాలేజ్ ఉండే, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే. ఇప్పుడు ఈ యొక్క బజార్ఘట్ నాంపల్లి ప్రాంతంలో ఉన్నాం కదా, ఈ కాలేజీలో సారు మరి ఇంకొక 1 ఇయర్ అయితే రిటైర్మెంట్ అవుతారు అని చెప్పేసి మాకు తెలిసింది. మా గురువు గారు నిజంగా ఈరోజు ఆయన్ని చూడాలని చెప్పేసి ఒక అడ్మిషన్ ప్రతి సంవత్సరానికి ఎవరో ఒకరిని నాలాగా చదవాలని చెప్పేసి ప్రోత్సహించి తీసుకోవడం జరుగుతుంది. అనుకోకుండా సార్ని కూడా ఒక ఇంటర్వ్యూ లాగా చిన్నది చేయాలనుకున్నా, కానీ సారు ఒక క్లాస్లో ఉన్నారు. అనుకోకుండా మరి భగవంతుడే తీసుకొని వచ్చినట్టుండు. మా సారు హడావిడిగా వచ్చిండు. మా సారు మమ్మల్ని తీయగా ఏరా ఒరే అన్నప్పుడు బాగా సంతోషం అనిపిస్తుంది. ఆయన ఈపులో ఒక దెబ్బ కొట్టినప్పుడు ఒక ఆశీర్వాదము ఇస్తున్నట్టు అనిపిస్తుంటుంటది. నిజంగా అనుకోకుండానే మా సార్ వచ్చిండు. మా సార్ని కూడా కలుద్దాము. గురువు గారికి నిజంగా నమస్కారం సార్. సో మా సారు ఆ రోజుల్లో బట్టలు కూడా మాకు సరిగా ఉండేటి కాదు. 2003, 4, 5 టైంలో రోజు రాగానే రోజు మమ్మల్ని కొట్టకుంటూ ఉండేటోడు కాదు, ప్రేమతో సార్ అలసిపోయినా అని చెప్పేసి పడుకున్నా కూడా రేపు పడుకుని రా నేను చెప్తా, కాసేపు రెస్ట్ తీసుకోరా అని చెప్పేసి చెప్పేవారు. ఆ రోజు ఏ ప్రేమ ఏ నవ్వుందో ఈ రోజు కూడా అదే ప్రేమ అదే నవ్వు. సార్ చేతుల మీదుగా కొన్ని వేల మంది students inter vocational dairy science అని చెప్పేసి వెటర్నరీ కోర్సుకు సంబంధించింది ఆ కోర్సు కంప్లీట్ చేసుకొని కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. అందులో నేనొక్కరిని. సో నేను కూడా 13 సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ వస్తున్నాను. నిజంగా మా సార్ని ఈరోజు ఇంకొక అడ్మిషన్ కోసం తీసుకొని రావడం జరిగింది. సార్, <laughs> మా సార్ని చూస్తేనే ఒక ఆనందము. మా సార్ని చూస్తేనే ఈ రోజు వరకు చాలా మంది పిల్లల్ని చూస్తాము, కాలేజీకి వెళ్ళినామంటే డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు, సినిమాలకి, ఆడపిల్లల షోకులు, తర్వాత తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో వాళ్ళ యొక్క బరువు బాధ్యతల్ని మర్చిపోయి ఇష్టానుసారంగా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో మరి సార్ని కూడా అడిగి తెలుసుకుందాము. ఆ రోజు మమ్మల్ని ఇప్పుడు ఈ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగము కొట్టిన ఈ రోజు మమ్మల్ని చూస్తుంటుంటే ఎలా ఉందో సార్ని అడుగుదాము. ఈ రోజు ఇలాంటి గురువులు, ఇలాంటి లెక్చరర్స్ చాలా అరుదుగా ఉంటారు. సార్ నమస్కారం సార్. ఒకసారి మన చూస్తున్న వాళ్ళకు కూడా మీరు మాకున్న అనుబంధం ఏంది, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నారు, అది ఒక్కసారి చెప్పండి సార్.
నేను ఈ లెక్చరర్గా 1993 నుంచి, జూలై 1993 నుంచి చేస్తున్నా. కాచిగూడలో చేరినప్పుడు కనకరాజు ఇతనితో పాటుగా ఒక 10 మంది విద్యార్థులు ఉద్యోగం సాధించారు. వీరు ఎలా ఉండేదంటే మాది విద్యా బోధన, మా దాంట్లో ఎక్కువ కూడా ప్రాక్టికల్ ప్రయోగంగా ఎక్కువగా ఉంటుంది. ప్రయోగాలు ఎక్కువ చేపిస్తాం. ఆ ప్రయోగాలతో పాటే శారీరక పటుత్వం కోసం పిల్లల్ని మేము కొడుతూ ఉంటాం. అట్లంటే పిల్లలు వీళ్ళు పటుత్వంగా తయారైపోయి రేపు పోలీసు ఉద్యోగాలు కానీ ఇతర ఇతర ఉద్యోగాలకు కానీ రన్నింగ్ చేయండి అని చెప్తాం పిల్లలకి, న్యూస్ పేపర్ చదవండి అని చెప్తాము. ఇది చేయడం వల్ల పిల్లలు యాక్టివ్గా ఉండి నాలెడ్జ్ పెంచుకొని ఈ టీఎస్పిఎస్సి కానీ గతంలో ఏపీపీఎస్సి ఉండేది, దాంతో ఉద్యోగాలు రాయటానికి ఈ జనరల్ నాలెడ్జ్ కానీ ఇంకా కరెంట్ అఫైర్స్ కానీ రకరకాలుగా ఉండేవి. వీటి కోసం న్యూస్ పేపర్ చదవడం అని చెప్పేవాళ్ళం. వాటితో పాటుగా శరీర పటిష్టత కోసం పిల్లల్ని మేము ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇక మేము ఎప్పుడు పిల్లలు ఏంటంటే మా క్లాస్ మొత్తంలో కూడా 20 మంది కన్నా ఎక్కువ ఉండరు. ఈ 20 మందితో కూడా మేము ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధాన్ని మేము కొనసాగిస్తూనే ఉంటాం. ప్రతి బ్యాచ్లోనూ కూడా కొనసాగిస్తూనే ఉంటాం. మా దగ్గర విద్యార్థులు 2 ఏళ్ళకి, 3 ఏళ్ళకి, 5 ఏళ్ళకి కూడా తర్వాత కూడా వచ్చి కలిసిపోతుంటారు. మా విద్యార్థులు మేము చెప్పేది ఒకటి, ఎక్కడికి పోయినా అణిగి మణిగి ఉండు, ఎక్కడికి ఎంత ఎదిగినా అణిగి మణిగి ఉండు, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, సాటి చిన్ననాటి మిత్రుల్ని, చిన్ననాటి ఊర్లో ఉన్న పెద్దల్ని అందరినీ గౌరవిస్తున్నట్టుగా మేము పిల్లలకి బోధిస్తూ ఉంటాం.
సార్, ఇప్పటి వరకు మీరు కొన్ని వేల మందికి మీరు పాఠాలు చెప్పారు. సో మరీ ముఖ్యంగా అయితే మీరు ప్రత్యేకంగా ఏంటంటే వెటర్నరీకి సంబంధించిన కోర్స్ అనేది సారు గవర్నమెంట్ ఈ జూనియర్ కాలేజ్, దాని వివరాలు కూడా సార్ చెప్తారు. ఇప్పటి వరకు మీరు దాదాపున మీ కళ్ళ ముందు అనేక మంది ఇప్పుడు నాలాంటి వాళ్ళు వచ్చి, సార్ నేను వెటర్నరీ అసిస్టెంట్గా జాబు కొట్టాను సార్ అని ఇలా చెప్పిన వాళ్ళు మీ ఆనందాన్ని ఎలా పంచుకునే వాళ్ళు, వాళ్ళు మీరు ఏ విధంగా ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే ఎంతమంది దగ్గర దగ్గర ఎన్ని వందల మంది మీ స్టూడెంట్స్ ఉద్యోగాన్ని సంపాదించారు?
దరిదాపుగా ఈ 32 ఏళ్ల పదవి సమయంలో నా యొక్క విద్యార్థులు దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నారు, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉన్నారు. దరిదాపుగా చెప్పాలంటే 120 వరకు ఉంటారు. ఎందుకంటే మాకు రిక్రూట్మెంట్ అనేది ప్రతి 5-6 ఏళ్ళకు ఒకసారి ఉంటుంది, ప్రతి సంవత్సరం ఉండదు ఈ వెటనరీ డిపార్ట్మెంట్లో. అలాగే నా విద్యార్థులు వెటనరీ డిపార్ట్మెంట్లో వెటనరీ అసిస్టెంట్లుగా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్గా ఉన్నారు. ఇంటర్తో పాటు కొంతమంది డిగ్రీ చేసినా కానీ వివిధ పోస్టులలో గవర్నమెంట్లో చాలామంది ఉద్యోగాలకి అర్హత సాధిస్తున్నారు. అలాగే నా విద్యార్థులలో లా చేసిన విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. అలాగే చెప్పుకుంటూ పోతే నా విద్యార్థులనే కాదు, ఈ యొక్క వొకేషనల్ కానీ జనరల్ విద్యార్థులు కూడా మేము సన్నిహితంగా ఉంటాం. విద్యార్థులకు అందరికీ ఒకటే మేము చెప్పేది, ఇదంతా పోటీ ప్రపంచం. పోటీ ప్రపంచంలో పోటీ పడాలంటే దానికి తగ్గట్టుగా సన్నద్ధం కావటం అనేది చాలా అవసరము. అందుకే విద్యార్థులకి మొదటి రోజే చెప్తాం అన్నమాట, మీరు భోజనం చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ న్యూస్ పేపర్ చదవండి. మీ ఇళ్ళ దగ్గరలో బస్తీలలో గ్యారంటీగా లైబ్రరీలు ఉంటాయి. లైబ్రరీలో మీరు కనీసం రోజు 2 వార్తాపత్రికలు చదవండి అని చెప్తాము. అలాగే అవకాశాన్ని బట్టి రోజుకి ఓ 2 కిలోమీటర్ల నడక కూడా ప్రాక్టీస్ చేయండి అని చెప్తాము. 2-4 కిలోమీటర్లు అవుతుంది. దీని ద్వారా పిల్లలు ఉత్సాహంగా ఉంటారు. అలాగే హైదరాబాద్ అంటే మహానగరాల్లో ఉండే విద్యార్థులకు ఏం చెప్తామంటే, మీకు అవకాశాన్ని బట్టి పార్ట్ టైం జాబులు చూసుకోండి. 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు చేసేవి ఉదయం పూట కానీ, ఉదయం పూట 5 నుంచి 8 వరకు, 10 వరకు కూడా కొన్ని ఉద్యోగాలు ఉంటాయి, చిన్న చిన్న ఉద్యోగాలు. అలాగే సాయంత్రం 5 నుంచి నైట్ 10, 11 వరకు కూడా కొన్ని రకాల ఉద్యోగాలు, పార్ట్ టైం ఉద్యోగాలు ఉంటాయి. దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవడం వల్ల కుటుంబం మీద ఆర్థిక భారం పడకుండా ఉంటుంది. అలాగే చదువు కొనసాగిస్తారు. మధ్యలో అవకాశాన్ని బట్టి ఈ న్యూస్ పేపర్ కానీ చదవటం, ఈ యొక్క వాకింగ్, జాగింగ్ లాంటి చేయటం వల్ల భవిష్యత్తులో అన్నిటికీ సిద్ధంగా ఉండే విధంగా విద్యార్థులు తయారు కావడానికి మేము సూచనలు చేస్తూ ఉంటాం.
సో ఇదే అండి సారు నిజంగా సైదుల్ సార్తో పాటు విశ్వేశ్వర్ సార్ అని చెప్పేసి సారు, తర్వాత మాకు ప్రాక్టికల్స్ కానీ మెయిన్ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు కూడా సుందర్ రెడ్డి సార్ అని చెప్పేసి ఏడీగా రిటైర్మెంట్ అయ్యారు సారు, ఏడీ డిప్యూటీ డైరెక్టర్ స్థాయిలో. సో సారు వాళ్ళు మాకు మార్గదర్శకంగా ఉండి అనేకులకు అసలు నిస్సహాయత స్థితిలో ఉన్న మా అందరికీ ఒక తల్లి తండ్రిగా వాళ్ళు ఆ కాలంలో ఉండి మమ్మల్ని ఒక ప్రయోజకులుగా చేసి అందరు ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా వాళ్ళ కృషి మాత్రము మేము ఈరోజు దేవుని తర్వాత, ఎందుకంటే మా జీవితాల్ని వెలిగించిన వాళ్ళు అందరూ ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడి మా యొక్క కాలేజీలో మా క్లాస్మేట్స్ అయితే ఒక 80 to 90% వరకు ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడడానికి మెయిన్గా ఉన్న వీళ్ళు మన విశ్వేశ్వర్ సార్ అయితేనేమి, సైదుల్ సార్ కానీ, తర్వాత సుందర్ రెడ్డి సార్ కానీ, వీళ్ళందరూ. అంతేకాకుండా మేమున్న ఆ క్లాస్లో ఉండే వాళ్ళము ఏ బ్యాచ్ అయినా కూడా ఒక అన్యోన్యత కలిగి అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా అందరం ఉండేవాళ్ళము. అదే రకమైన తోడ్పాటు కూడా మాకు అందించేవాళ్ళు. సార్ ఒక్కసారి ఒక చిన్న ఈపులో దెబ్బ కొడితే <laughs> మా సారు వీపులో కొట్టి ఎరా ఎరా బాగున్నావా అని ఆయన పలకరిస్తేనే మాకు ఆనందం ఉంటుంది. ఈరోజు మాకేం కొమ్ములు రాలేదు, మాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చేసి ఆ 70-80 వేలు జీతం వచ్చినంత మాత్రాన మా ఎప్పటికైనా కూడా మా సారు మేము శిష్యులమే. సో వాళ్ళు ఈ రోజు కూడా ప్రేమతో కలవగానే ఫోన్ చేయగానే ఏరా బాగున్నావురా, ఏం చేస్తున్నావురా, ఎక్కడున్నావురా ఒరేయ్ అంటేనే మాకు సంతోషం అనిపిస్తుంది. సార్ ఏమని పిలుస్తారు నన్ను? అలానే పిలుస్తారా, ఏమంటారు?
పిలుస్తాము, బడ్డు అంటాము, బాగున్నావా అంటాము, ఏం చేస్తున్నావు అని చెప్తాము. తప్పుడు పనులు చేయకుండా మంచి పనులుగా జీవించము, మంచి వాళ్ళుగా జీవించమని కోరుకుంటాం.
సో నెలకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి కానీ మేమే ఒకవేళ బిజీగా ఉండి మర్చిపోయినా కూడా ఒక కన్న తండ్రి పిల్లలకు ఏ విధంగా ఆదరిస్తాడో సార్ కూడా ఎరా బాగున్నావురా, పిల్లలు ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నావు, డ్యూటీకి వెళ్ళినావా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇలా అడిగే గురువులు కూడా చాలా తక్కువగా అరుదుగా ఉంటారు. కానీ ఈ కాలంలో చాలా మంది సినిమాలకా మరి డ్రగ్స్ కా ఇంకోటి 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 అడిక్ట్ అయిపోయి వాళ్ళ యవన కాలమైన జీవితాల్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ రోజుల్లో ఆ కాలంలో నేను బట్టల షాప్లో పనిచేసి సార్, నేను సీతాఫల్ మండి చిలకలగూడ ప్రాంతంలో ఒకటి ఆశీర్వాద్ బట్టల షాప్ అని చెప్పేసి ఉండేది సార్. ఆ బట్టల షాప్లో పని చేసుకుంటే 1800 రూపాయలు వచ్చేటి. సమ్మర్లో నేను పని చేసుకుంటూ క్యాటరింగ్లలో పని చేసుకుంటూ నేను వచ్చేవాడిని. ఒక్కొక్కసారి టిఫిన్కి డబ్బులు లేకుండా ఉంటే కూడా, అసలు ట్రైన్ టికెట్ లేకుంటే కూడా బాత్రూమ్లలో కూర్చుండి వచ్చేవాళ్ళం సార్. ఒక అరటిపండు రాజు అని మన ఫ్రెండ్ ఉండే, సో వాడు ఇచ్చిన అరటిపండు తిని కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకున్న రోజులు అవి. సార్ వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా మా పరిస్థితి ఇట్లా అని చెప్పేసి చెప్పలేదు. ఉండడానికి ఇల్లు కూడా సరిగా లేని పరిస్థితుల్లో, బట్టలు చెప్పులు లేని పరిస్థితుల్లో ఇంటర్మీడియట్ ఆ టైంలో. కానీ ఏ రోజు కూడా ఏదైనా క్యాటరింగ్ పని కానీ ఇంకొకటి పని కానీ వెళ్తున్నాము అని అంటే సార్ పర్మిషన్ ఇచ్చి వెళ్ళండి రా పని చేసుకోండి, సారుకు తెలిసిన ఏదన్నా వర్క్ ఉంటే కూడా చెప్పి మాకు రూపాయి ఇప్పించే ప్రయత్నం చేసేవాళ్ళు. అలాంటి ప్రేమ చూపించిన గురువులు సార్. మేము ఏ విధంగా మీకు నచ్చిన బ్యాచ్ అయినా సార్ ఏమన్నా తుంటరి పనులు ఏమైనా తిక్క తిక్క పనులు ఏమైనా చేసినట్టు కనిపించిందా సార్? ఆ కాలంలో ఉండుంటాయి ఏమన్నా కోపం కానీ ఇంకేమన్నా ఉందా సార్? ఏదైనా ఇట్లాంటివి చేసేది కాదురా అనేట అట్లా చేసినామా, ఏదైనా తప్పులు చేసినట్టు అనిపించిందా?
మా విద్యార్థులు తప్పులు కావాలని చేయరు, అనుకోకుండా చేసినా మేము క్షమిస్తాము. ఒకవేళ విద్యార్థులు ఎలాంటి వాళ్ళంటే భయం ఉన్నా భక్తి ఉన్నా చదువు అయిపోయిన తర్వాత కలిశారు, మమ్మల్ని కలవటానికి వస్తున్నారు అంటే మేము ఇచ్చినటువంటి పనిష్మెంట్ వాళ్ళకి నచ్చి ఆ పనిష్మెంట్లను వాళ్ళు ఎంజాయ్ చేసి మళ్ళీ మా కాడికి కలవటానికి వస్తున్నారని మేము అనుకుంటాం.
నిజంగా సారు కొన్ని వందల సార్లు నా వీపును విమానం మోగియచ్చు. ఎప్పుడు కొట్టినా కోపంతో కాదు, కానీ మా అందరినీ ప్రేమతోని వస్తాడు. సారు కొడితేనే ఒక తృప్తి ఉండేది. చాలా సంతోషం నిజంగా సారు కూడా మాతో పాటు ఈరోజు నిజంగా అందుకే సారు ఆరోగ్యంతో ఆనందంగా చిరునవ్వుతో ఉన్నారు అని అంటే కూడా మాలాంటి వాళ్ళ యొక్క మేము పొందుకున్న ఆశీర్వాదాలు, ఆ బ్లెస్సింగ్లే నిజంగా సారు కూడా భగవంతుడు ఇస్తున్నాడని మేము నమ్ముతున్నాము. చాలా చాలా thank you sir. మన యొక్క పూర్వ విద్యార్థులు కూడా ఈ వీడియో చూస్తుండొచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్పండి, మళ్ళీ తిరిగి ఒక్కసారి వస్తే గెట్ టుగెదర్ లాంటి ప్రోగ్రామ్ పెట్టుకుందామని చెప్పేసి విశ్వేశ్వర్ సార్ సమక్షంలో కానీ, సుందర్ రెడ్డి సార్ సమక్షంలో కానీ, మీ సమక్షంలో మరొకసారి అందరం కలిసి ఒక చిన్న గెట్ టుగెదర్ లాంటి పార్టీ పెట్టుకుంటే బాగుంటుందన్న ఆలోచన సార్, మీరేమంటారు సార్?
నా దగ్గర చదువుకున్న డైరీ విద్యార్థులందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, అవకాశం ఉంటే ఈ ఆగస్టు నెల చివరిలో ఒక్కసారి ఈ యొక్క నాంపల్లి బజార్ఘాట్ నాంపల్లి వొకేషనల్ కాలేజ్ నందు ఒక డైరీ డే లాగా ఒక కార్యక్రమం పెట్టుకుందాం. ఆ రోజు అందరం కలుసుకుందాం. దాంతోపాటుగా ఇక్కడే మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు మనం అందరం కలుసుకొని మళ్ళీ ఒక్కసారి చేసుకుందాం. అట్లా పెట్టుకుంటే బాగుంటుంది ఒక డైరీ డే. అందులో ఉద్యోగాలు చేసేవాళ్ళు, చేయని వాళ్ళు కానీ, పాత విద్యార్థులు, మాజీ విద్యార్థులు ఎవరైనా ఆ రోజు వస్తే ఒక రోజు డేట్ ఫిక్స్ చేసుకుందాం. మీకు అనుకూలం ఉన్న డేట్ చెప్పండి. ఇక్కడ మనం ఒక డైరీ డే ఓల్డ్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించుకొని మనం ఒక ఉత్సవంలాగా జరుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ ఎప్పుడైనా కలిసే అవకాశాన్ని బట్టి మీరు చెప్తే ఆ రోజు ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఈ యొక్క ప్రాంగణంలో మనం ఒక ఉత్సాహభరితమైన ఒక రోజు గడపడానికి ప్రయత్నం చేద్దాం.
Thank you అండి, మా సార్తో మాట్లాడడానికి ఈ అవకాశం దొరికింది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ సహోదరుడు ఎంకే రాజు. Thank you.